హాయ్, ఎట్టకేలకైతే మన చంద్రబాబు నాయుడు గారు అయితే సాధించారండి. బీజేపీని అయితే ఈ పొత్తులోకి అయితే తీసుకురాగలిగారు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో కూడా ఆయన జాయిన్ అయినట్టే అఫీషియల్గా. ఎందుకంటే నడ్డా గారు అయితే నిన్న నైట్ అయితే అఫీషియల్గా అయితే ఒక లెటర్ని అయితే రిలీజ్ చేశారు. మేము 2014లో మేము కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాము ఎన్డీఏ కూటమిలో. అలానే బీజేపీ ఏదైతే వాజ్పేయిగా ఉన్నారో అప్పుడు 1999లో ఆ ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు భాగస్వామిగా ఉన్నారు ప్రభుత్వంలో. కాబట్టి మాకు చాలా భావసారూప్యత ఉందని అయితే ఆయన వెల్లడించారు ఆ లేఖలో అయితే. ఓవరాల్గా అయితే వాళ్ళు ఎన్డీఏలో అయితే జాయిన్ చేసుకున్నారు టీడీపీని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆటోమేటిక్గా ఇంకా పొత్తు వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పొత్తు bjp, janasena, tdp ముగ్గురు కలిసి అయితే పోటీ చేయబోతున్నారు. క్లియర్ అయిపోయింది. సీట్ల సర్దుబాటు కూడా ఆల్మోస్ట్ ఫైనల్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఒక 6 నుంచి 8 సీట్ల దాకా అసెంబ్లీ, అలానే ఒక 6 సీట్ల దాకా పార్లమెంటు స్థానాలు ఇచ్చేటట్టు కనిపిస్తుంది. అలానే జనసేనకు ఆల్రెడీ ఒక 3 సీట్లు ఇచ్చారు కాబట్టి నియర్ ఒక 10 సీట్ల దాకా, ఒక 9 సీట్ల దాకా అయితే ఆ పార్లమెంట్ స్థానాలు అయితే వాళ్ళకి రాబోతుందని తెలుస్తుంది. కాకపోతే 6 సీట్లకి అసెంబ్లీ స్థానాలకు ఒప్పుకుంటారనేది చూడాలి. లాస్ట్ టైం వాళ్ళు 14 సీట్ల దాకా ఇచ్చినట్టు తెలుస్తుంది. 2014లో 14 సీట్ల దాకా ఇచ్చారు. కానీ 13 సీట్లకే ఫైనల్ అనుకుంటాను. ఓవరాల్గా చూసుకుంటే మరి ఈ కూటమి విజయం సాధిస్తుందా అంటే కొంచెం టఫ్ అవుతుంది ఈసారి వైసీపీకి. ఎందుకంటే బీజేపీ రాకపోతే కొంచెం ఈజీగా అవుతుంది అనుకున్నాం వైసీపీ. కానీ ఈసారి బీజేపీ వచ్చింది కాబట్టి నరేంద్ర మోడీ గారి హవా కావచ్చు, లేకుంటే 2014లో ఏదైతే ఒక ఊపు వచ్చిందో ఆ ఊపుని కొనసాగించి ఈ కూటమి ముగ్గురు లాస్ట్ టైం కూడా ముగ్గురు కలిశారు కదా 2014లో. janasena అప్పటికి పోటీ చేయనప్పటికీ అఫీషియల్గా మద్దతు అయితే ఇచ్చింది టీడీపీ అలానే బీజేపీకి అయితే. 2019లో వేరువేరుగా పోటీ చేశారు, అలానే తిట్టుకున్నారు కూడా. ప్రత్యేక హోదా గురించి ధర్మ పోరాటం కూడా చంద్రబాబు నాయుడు గారు చేయడం, చాలా రకాల మన పవన్ కళ్యాణ్ గారు పాచిపోయిన లడ్లు 2 ఇచ్చారని చెప్పడము, ఏదైతే ప్యాకేజీలు ఇచ్చారో ఆ ప్యాకేజీల గురించి పాచిపోయిన లడ్లు అని చెప్పడం కావచ్చు, ఇలా రకరకాలు జరిగినాయి. అలానే చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా మోడీ గారిని తిట్టడము, ఆల్మోస్ట్ ఈ పొత్తు కుదరదు అనుకున్నారు. ఎందుకంటే 2019 ఎలక్షన్ల ముందు ఏదైతే 2018లో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఏదైతే బీజేపీని అలానే మోడీ గారిని తిట్టిన విధానం ఉందో చంద్రబాబు నాయుడు గారు అలానే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మోడీ కలవడు, అలా ఖచ్చితంగా కలవడు అనుకున్నారు. కానీ రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు అనేది ఉదాహరణ ఇదే. ఎందుకంటే అంత తిట్టిపోసిన చంద్రబాబు నాయుడు గారిని అయితే మళ్ళీ కలుపుకున్నారు, ఎన్డీఏలోకి అయితే రానిచ్చారు వాళ్ళైతే. పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు కాబట్టి దాని గురించి ఏం లేదు. కాకపోతే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారిని తీసుకోవడమే కొంచెం ఆశ్చర్యం కలిగించింది అందరికి కూడా. నాకు తెలిసి ఇది వైసీపీకి షాకే అనుకోవచ్చు, ఒక రకంగా చెప్పాలంటే వైసీపీకి షాకే అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ముగ్గురు కలిశారంటే ఖచ్చితంగా ఒక టఫ్ ఫైట్ అయితే ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో. ఇప్పుడు రసవంతంగా మారింది. ఎందుకంటే బీజేపీ హవా కావచ్చు, లేకుంటే ఎందుకంటే మధ్యతరగతిలో కావచ్చు, లేకుంటే ఉన్నత వర్గాల్లో కావచ్చు, కొంచెం ఎక్కువ ఉన్న ఉన్నత వర్గాలు బిజినెస్ మ్యాన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కొంచెం ఇప్పుడు డబ్బులు పెట్టడానికి వస్తారు విపరీతంగా. జనసేనకు కావచ్చు, టీడీపీ కావచ్చు, కొంచెం పెట్టుబడులు అయితే గట్టిగా వస్తాయి. ఆ పెట్టుబడుల ద్వారా అయితే ఎలక్షన్లో ప్రభావితం చేస్తుంది ఖచ్చితంగా. మనీ అనేది ప్రభావితం అవుతుంది కాబట్టి ఎందుకంటే ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని అయితే క్లియర్ సంకేతం ఉంది కాబట్టి ఇది కొంచెం వైసీపీకి షాక్ అనుకోవచ్చు. ఇది ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎట్టకేలకు సాధించారు. 2 రోజుల పాటు ఢిల్లీలో కూర్చొని ఫైనల్గా ఎన్డీఏ కూటమిలో అయితే జాయిన్ అయ్యారు.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.